నమస్తే అండి. ఈరోజు నేను ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పెంటాలవారిగూడె గ్రామంలో మన రైతు బాలు రామయ్య గారికి రంగీలా మొక్కజొన్న ఒక 4 ఎకరాలకి ఇచ్చున్నానండి. ఇది నెల రోజుల పైరు. ఈ రోజుకి ఇలా ఉంది. మొక్క చాలా ఆరోగ్యంగా ఉందండి, చూడొచ్చు. మన రైతు హిట్లర్ కూడా వేసి ఉన్నారు. అదొక 4 ఎకరాలు పెట్టున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది కరెక్ట్గా ఈ రోజుకి నెల రోజులు అయింది వేసి. మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి.